ఏం చేస్తేనే వచ్చినావు గజ్జాలు నాకు.
ప్రాణాలు తెగించి దందా చేసేది మనం, ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు. ఇగో నీకు ఇదే చెప్తున్నా, ఆ కిట్టుగాడితో వ్యవహారం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను చంపుతా.
గట్లంటే లింగా, ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పోరలు ఉంటారు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు, వెనక బెంచ్లో కూర్చునే పోరలు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు ఏం చేస్తారు? ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు. ఛాన్స్ వస్తే విదేశాల్లో సెటిల్ అవుతారు. అంటే మన కిట్టుగాని టైప్ అన్నట్టు. ఇంకా రెండో రకం వెనక బెంచ్లో కూర్చునేటోళ్ళు. వాళ్ళైతే ఏం చెయ్యరు, మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు. అంటే మన టైప్ అన్నట్టు. అరే లింగా, గా కిట్టుగాడు షెడ్డీలు వేసుకున్న సంధి నాకెరక. అరే కిట్టు జయపూర్దమా అంటే, అరే తూ బ్యాంకులే లూటు చేద్దామనేటోడు గదిరా అని రేంజి.
నీకు ఈ జన్మలో సిగ్గురాదు. నీ లెక్క వెనక బెంచిలో ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు. పంతులు దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను. కుర్చీ కుర్చీ కావాలి నాకు.
ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది.
ఏమండి, మీరు ఇలా పట్టుకోవడం అవసరమా?
పట్టుకోపోతే పడిపోతాను విన్ని.
పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నాను.
ఆల్రెడీ పడిపోయావుగా.
అయ్యో దేవుడా, వర్షం వచ్చేలా ఉంది.
రాని తడిసి ముద్దయిపోదాం.
ఇంకా నయం, వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, ఆ తర్వాత చీదలేక చావాలి. పైగా కొంతుపోతే సాధన కష్టం, నాన్నగారు తిడతారు.
ప్లీజ్ రా, తడిసిపోదాం.
మీవన్నీ వైల్డ్ ఫ్యాంటసీస్ అండి. మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు. మీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి, దిగి రావాలి.
తిను.
హాయ్ అంజలి.
విని ఎవరు?
అంజలి, నాన్నగారి స్టూడెంట్.
ఓ దా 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 come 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 come.
దిగో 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 బండి దిగో, రా బండి దిగో.
Who the hell are you? What are you doing?
ఆ మాట అనాల్సింది నేను. చిన్న చిన్న గల్లీలో స్పీడ్ ఏంటి? నువ్వు తోలేది మనుషుల మీద, రోడ్ల మీద. నీ లైసెన్స్ ఏంటి? నీ ఆర్సీ బుక్ తీ, తీ ఆర్సీ book ముందు.
Hello, అయినా యాక్సిడెంట్ అవ్వలేదుగా.
అయి ఉంటే అయి ఉంటే అదా స్పీడ్ ఏంటి నువ్వు?
Mister, this is a Benz. దీన్ని ఇలాగే తోలాలి. స్పీడ్ గా వెళ్తేనే మజా.
మజా స్పీడ్గా వెళ్తే నీకు మజా.
Of course. So what?
నా మజా ఏంటో చూపించమంటావా? చూపించమంటావా? చూడు చూడు నువ్వు చూడు.
Oh my God.
ఆడదాని అయిపోయావు. సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్ గా వెళ్ళినా ఈసారి పగిలేది అర్థం కాదు. హలో
రిషి, నువ్వు అర్జెంటుగా ఢిల్లీ బయలుదేరా.
ఇప్పుడా?
నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ కి. It's my order.
సరే. ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది.
ఏంటది?
హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈ అమ్మాయి. తన ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను. ఇక నుంచి నీ టార్గెట్, నీ మిషన్ వైశాలి. నీ డ్యూటీ, నీ జాబ్ అన్నీ వైశాలి.
ఎవరి అమ్మాయి?
కిట్టుబాయ్ కూతురు. ఈ అమ్మాయి ద్వారానే మనం కిట్టుబాయిని పట్టుకోబోతున్నాం. నువ్వు ఆ అమ్మాయికి దగ్గర అవ్వాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి. ఏంటి ఆలోచిస్తున్నావు? మిషన్ గురించా?
విత్ your permission ఓ సామెత చెప్పొచ్చా?
చెప్పబాయ్.
మొగుడు చచ్చి పిల్లం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట. నువ్వు ఇలా కుతుబ్ మినార్కి పిలవటం, ట్విస్ట్లు చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు.
నీ సొలువు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి. నీకేం కావాలో చెప్పు. I will arrange all the support, anything. చెప్పు, చెప్పరా, కమాన్ చెప్పు.
కాఫీ.
What?
ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి.
Okay, let's take a coffee break. Vaishali, ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు. కానీ మనం ఆ అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిట్టుబాయిని పట్టుకోవాలి. కిట్టుబాయిని పట్టుకోవడానికి ఇదొకటే మార్గమని నేను అన్నాను. కానీ ఉన్న దాంట్లో ఇదొకటే best choice. Mister Gupta నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి.
sir.
ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి.
ఈడా ఈడెందుకు? ఆయన హైదరాబాద్ లో నాకు డ్రైవర్ అవసరం లేదు, బైక్ వాడుతున్నా.
హలో, నేను వచ్చేది నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు, నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి.
ఓరి నా రొట్టో, ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే. సరే పద, వస్తావుగా?
మీరేం చేస్తారో నాకు తెలీదు, వాణ్ణి మాత్రం వదిలేదు లేదు.
తల్లి, అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి? దాని అయ్య కింద పనిచేసే జీతగాళ్ళం అనుకుంటుందా?
గట్టిగా అరవకు. ఈ పిల్లకి తన అయ్యకి పడదు. ఈ పిల్లానికి తలనొప్పి అయిపోయింది.
ఏం తలకాయ నొప్పి?
రే, ఢిల్లీకి ఎందుకు వెళ్ళావు నువ్వు? నిన్ను అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నారు. నీకేం కావాలో చెప్పు, తెచ్చి పెడతా.
నేను నా ఇష్టం వచ్చినట్టు తిరగాలి, అందరిలా కాలేజీకి వెళ్ళాలి, అందరు అమ్మాయిలా.
ఏంటి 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 అందరమ్మాయిలా? ఫిల్మ్ ఫేర్ నోబెల్ ప్రైజ్ వద్దా? అందరమ్మాయిలా ఉండడం కుదరదు.
ఎందుకు కుదరదు? మళ్ళీ పారిపోతా.
పో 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 పో, ఎవడో ఒకటి వేసేస్తాడు, చావు పో.
ఇలా బతకడం కంటే అలా చావడమే మంచిది.
ఎవడో ఎందుకు నేనే వేసేస్తాను. నా డాన్ అనిపించుకోవడం ముఖ్యం, డాన్ అనిపించుకోవడం కాదు.
Listen to me dad, dad. Vaishu లోపలికి వెళ్ళు. Vaishu go go.
I hate you.
తను లోపలికి వెళ్ళే రకం కాదురా, తను బయటికి వెళ్తే డేంజర్ మనకు రా.
Dad, వైషుని హైదరాబాద్ పంపించేద్దాం. అక్కడ శంకరన్న ఉన్నాడు, తనకు కాలేజ్ ఉంది, షీల్ బి సేఫ్. తను దూరంగా ఉన్నా మన కంట్రోల్లో ఉంటుంది. ఓకే?
కొన్ని రోజులయ్యాక పంపించు.
గది కొడక ముచ్చట.
అంకుల్, ఆరెంజ్ జ్యూస్ చెప్పి ఎంతసేపు అయింది, ఇంకా రాలేదేంటి?
ఆ పంపిస్తాను బిడ్డ, పంపిస్తానా.
దీని జ్యూస్ కావాలా? జ్యూస్ తాగినాక పోయి దాన్ని మూతి కడుగు.
కూర్చో
ఆ పంతులు గాడు సూపర్, అన్ని పిలిచి సన్మానం చేస్తా. మంచిగా అయింది, దానికి అట్లనే కావాలి.
కొడక. దానికోసం కాకపోయినా నీ అయ్య కోసమైనా పంతులు నరికేరా కొడక, నరికై.
అరే వెంకట్, వాణ్ణి పిలుచుకురారా.
ఆడు ఏదేదో మాట్లాడతానా, ఆడు ఏం చెప్పినా వినోతానా, కామ్ చేసేయనా,
ఏ లింగా వచ్చిండని చెప్పు.
ఇంకా సార్ అని చెప్తానా.
ఇలా నేను నరికేస్తా తమ్మి. ఈ శంకరన్న అంటే ఏందో చూపిస్తా. ఇంకొక పాలు వైశాలి జోలికి ఎప్పుడన్నా వచ్చిండో
ఆపుతావని అరుపులు, వాటిని వదిలే.
తమ్మి.
చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసి వైశాలిని పాపులర్ చేయొద్దురా. రే, మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, స్టార్ట్ అవ్వకూడదు.
గది కాదు తమ్మి.
ఇక నుంచి వైశాలి నా కూతురు కాదు, నీ మనిషి. నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా. బాయ్.
హలో
అరే లింగా, ఆ పంతులు వెంటనే వెనక్కొచ్చాయి.
ఎనక్క, దిమాగ్ ఖరాబ్ అయిందా నీకు? ఎందుకు
ఆ కృష్ణుబాయ్ ఫోన్ చేసిండ్రా, ఆ నిడిచిపెట్టమన్నాడు.
కిట్టు భాయ్ కిట్టు భాయ్ దీని తల్లి అంత ఆనిష్టమేనా? ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలే, చెప్పేవని చంపాలే.
ఇంటికొచ్చి నన్ను చంపురా, నరికాయ నన్ను. పూర బతుకు జడ, ప్రతి బచ్చగాడు బెదిరించుడే.
అనా ఆడొచ్చినానా?
పంపించేయి, చెప్పిన కదా వదిలేయ్.
అదేందనా పిలిచి యువత పంపిస్తే మనల్ని పాడాలనుకుంటున్నాడు.
ఏదో ఒకటి అడిగి పంపి. పో.
రెండు యాభై ఉన్నాయవా?
ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది? అదే చిల్లర కోసమా?
చిల్లర కోసం వస్తారా? పొంగ పొంగ అవసరం ఉండి ఆగినాం.
వెంకట్ సార్, సారు
లింగా సార్, శంకర్ సార్ కొడుకు.
మన చైర్మన్ గారు అబ్బాయి. నమస్కారం సార్. ఇంతకుముందు రెండు సార్లు మీ ఇంటికి వచ్చాను సార్, మీరు కనపడలేదు. అమెరికాలో ఉంటారా అండి? సాఫ్ట్వేర్ జాబా సార్?
అన్నా నిన్నేదో తిడుతున్నానా? ముందు బండి తీరా.
ఏమిటో ఈ మధ్య చిల్లర కోసం ఇళ్ళక్కడ వచ్చేస్తున్నారు.
ఎరా రిలాక్స్ అవుతున్నావా? అయిపోరా, ఇక నేను వచ్చేసాగా. ఇక నుండి వైశాలి మ్యాటర్ మనకు వదిలే.
అలాగే.
ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను, జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు.
ష్యూర్.
Very good. నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గర అవుతుంటాను, నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు. నేను సింగిల్ హ్యాండ్ తో మిషన్ లీడ్ చేస్తుంటాను, నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు.
అలాగే. అరే అలాగే నేను చెప్తున్నాను కదా.
వారిని అబ్బా, ఎంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నావా?
ఓకే అవును, ఏ నిన్నే చెప్పాను కదా విషయం నీకు.
ఒరే నిన్నే
ఒక నిమిషం లైన్లో ఉండు. ఏంట్రా నీ గోలా?
అంటే ఇప్పటివరకు నేను చెప్పింది నువ్వు వినలేదా?
ఓఫో రేయ్, నువ్వు నా దగ్గర ఏదైనా చెప్పాలనుకోవటం ఆశపడటం, అది నేను వినాలనుకోవటం అత్యాశపడటం. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్. ఆ చెప్పు.
కాస్త మెల్లిగా మాట్లాడొచ్చు కదా అప్పుడైతే. నాన్నగారు.
జనాలు ఇంకా ల్యాండ్ ఫోన్ వాడుతున్నారా? ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా విన్ని.
అమ్మో, నాన్నగారికి ఇష్టం ఉండదండి.
నాన్నగారికి ఏం చెప్పక్కర్లేదండి. విన్ని, ఓ మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచ్చుకి పుచ్చుకి పుచ్చుకినే అర్థం చేసుకో.
అంటే సారీ, అమ్మొచ్చింది, మాట్లాడండి.
ఇక మాటలు లేవు, చేతలే. నేను ఒక మొబైల్ తీస్తున్నా, దాన్ని నువ్వు దాస్తున్నావు.
This is your vegetables. Hello, who is this new man?
నా ఫ్రెండ్ గుప్తా ఢిల్లీ నుంచి వచ్చాడు. రిసెషన్ కదా, జాబ్ లోని దొబ్బిని ఇక్కడ ట్రై చేద్దామని వచ్చాడు అనుకో.
Oh, you mean software?
Yeah yeah
What's your platform?
any platform ready.
Oh, all the best. I wish you new job and new life. Take care.
Thank you thank you.
<laughs>
ఎవరైతే ఇంగ్లీష్ ఎరగదీస్తున్నాడు?
ఆల్పేచినని మా కాలేజ్ అటెండర్ రా, నాకు చిన్న చిన్న పనులు చేసి పెడుతుంటాడు.
అటెండ్ రా.
Yeah,
వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా. I like you man.
okay.